క్రోధినామ సంవత్సరంలో కూటమి విజయం ఖాయమా? పిఠాపురం నుంచే జనసేనాని విజయకేతనం ఎగురవేయబోతున్నారా? చేబ్రోలులో జరిగిన ఉగాది వేడుకల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ ఏడాది ఏపీలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలులో నిర్వహించిన ఉత్సవాలకు సోదరుడు నాగబాబు, టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన నేతలతో కలిసి హాజరయ్యారు. ఉగాది పంచాంగ శ్రవణంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్కు వేద పండితులు ఆశీర్వచనం అందించారు. ముందుగా అనుకున్న విధంగానే ఉగాది వేళ పవన్ కొత్త ఇంట్లో అడుగుపెట్టారు. పిఠాపురం నుంచే విజయకేతనం ఎగరవేయబోతున్నామని పవన్ కళ్యాణ్ తెలిపారు. క్రోధీనామ సంవత్సరంలో కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఏడాది ప్రజలకు మేలు జరగాలన్నారు పవన్. రైతులు క్షేమంగా ఉండాలని, యువతకు ఉపాధి అవకాశాలు రావాలని ఆకాంక్షించారు. మహిళలకు మరింత ప్రోత్సాహం లభించాలన్నారు. ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు రావాలని ఆకాంక్షించారు.
తెలుగు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధి ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి. ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి, ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకి, రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు, లాభాలు రావాలి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి.
రెండేళ్ల క్రితమే స్థానికంగా ఉంటున్న ఓడూరి నాగేశ్వరరావు కుటుంబం తనను పిఠాపురంలో పోటీ చేయాలని కోరిందన్నారు పవన్. అయితే అప్పట్లో ఆలోచించలేదన్నారు. ఆ తర్వాత తనను ఇంతమంది ఆహ్వానిస్తుంటే పోటీకి నిర్ణయం తీసుకున్నామన్నారు. క్రోధినామ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. విజయకేతనం ఎగరవేస్తున్నామని, అది పిఠాపురం నుంచే మొదలెడుతున్నట్లుగా తెలిపారు. క్రోధినామ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన పవన్ అందుకు అనుగుణంగానే వ్యూహాలు రచిస్తున్నారు. ఉగాది వేళ పిఠాపురం నియోజకవర్గంలో కొత్త ఇంట్లో అడుగుపెట్టారు. పిఠాపురం కేంద్రంగానే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు.
సర్వమతాలు, సర్వకులాలు, సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, విజయ కేతనం ఎగరవేస్తున్నాం. అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా, మా జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ముఖ్యంగా మద్దతుదారులందరికీ, ప్రత్యేకించి పేరు పేరున అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.